ఐఎన్బి న్యూస్ కి స్వాగతం. పోలీస్ అమరవీరుల సంస్మరణ వారోత్సవాల సందర్భంగా మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో పోలీసులు ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అందులో భాగంగానే టౌన్ పోలీస్ స్టేషన్ నుండి నెహ్రూ సెంటర్ మీదుగా కోర్టు వరకు విద్యార్థులతో కలిసి సైకిల్ ర్యాలీ నిర్వహించారు పోలీసులు. ఈ సందర్భంగా పోలీసు అమరవీరుల త్యాగాల్ని స్మరించుకుంటూ ర్యాలీ కొనసాగింది.
ఇద్దరు ఎవరు వాయిస్ తీసుకుంటారు? ఇద్దరు సిఐలు ఉన్నారు, ఎవరు వాయిస్?
విధి నిర్వహణలో ప్రాణత్యాగం చేసి అమరులైన మా పోలీసులందరికీ పోలీస్ కమెమరేషన్ వీక్ సందర్భంగా వారికి నివాళులు అర్పిస్తున్నాము. మా జిల్లా ఎస్పీ గారు శ్రీ సుధీర్ రామ్నాథ్ కేకన్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు ఈరోజు పోలీస్ స్టేషన్ నుంచి నెహ్రూ సెంటర్ మరియు రిటర్న్ పోలీస్ స్టేషన్ వరకు మహబూబాబాద్ పట్టణంలోని స్కూల్ విద్యార్థులతోని మరియు మా పోలీస్ ఆఫీసర్స్, మా కానిస్టేబుల్స్ అందరి పోలీస్ స్టేషన్ స్టాఫ్తోని రూరల్ పిఎస్, రూరల్ సర్కిల్ మరియు మహబూబాబాద్ టౌన్ పోలీసుల మరియు అదేవిధంగా కురవి పోలీస్ స్టేషన్ పోలీస్ సిబ్బంది అందరి స్టాఫ్తోని మేము పిల్లలతోని ఈరోజు వారికి నివాళులు అర్పిస్తూ సైకిల్ ర్యాలీ చేయడం జరిగింది.
ఈ సందర్భంగా మా police officers or all ranks of the officers ఎవరైతే విధి నిర్వహణలో అమరులైనారో వారందరికీ ఈ సందర్భంగా నివాళులు అర్పిస్తూ వారి కుటుంబాలకు ప్రభుత్వం తరపున మరియు పోలీస్ శాఖ తరపున సహాయ సహకారాలు అందుతున్నాయి.
పోలీస్ అమరవీరుల వారోత్సవాల భాగంగా ఈరోజు మహబూబాబాద్ జిల్లా ఎస్పీ సార్ ఆదేశాల మేరకు సైకిల్ ర్యాలీ కండక్ట్ చేయడం జరిగింది. దీని లోపల స్వచ్ఛందంగా పోలీస్ డిపార్ట్మెంట్ మరియు స్థానిక ప్రజలు, యువత మరియు స్కూల్ యాజమాన్యం, కాలేజీ యాజమాన్యం అందరూ కూడా స్వచ్ఛందంగా పాల్గొనడం జరిగింది. ఈ సైకిల్ ర్యాలీలో ర్యాలీలో పాల్గొన్నటువంటి మా పోలీస్కి, తర్వాత అదేవిధంగా స్కూల్ యాజమాన్యానికి, తర్వాత స్థానిక ప్రజలకు, యూత్ అందరికీ మా పోలీస్ శాఖ తరపున అందరికీ కూడా పార్టిసిపేట్ చేసినటువంటి అందరికి కూడా మా పోలీస్ శాఖ తరపున ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం.